Hello friends, welcome back to our channel nunnasurekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఇదైతే మంగళవారం రోజుదండి. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బాబుకి అయితే లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ముందుగా అయితే పాలు పెడుతున్నాను పొయ్యి మీద. స్నానం చేయగానే బయట వెళ్ళి ముగ్గు పెడతాను కదండి. ముందు ముగ్గు పెట్టేయడానికి వెళ్ళడానికి ముందు బియ్యం అయితే కడిగి పెడతాను. కొంచెం నానితే త్వరగా ఉడుకుతాయి కదా అని బియ్యం అయితే ముందు కడిగి పెట్టేశాను కాబట్టి పాలు ఒక పొయ్యి మీద ఇంకొక పొయ్యి మీద అయితే బియ్యం పెట్టేస్తున్నాను. ఇంతకీ మన ఛానల్ ఇదే మొదటిసారి ఎవరైనా ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. కంటెంట్ నచ్చితేనే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ ఉంటాయండి. ఒకసారి ఓల్డ్ వీడియోస్ చూస్తేనే మీకు తెలుస్తుంది కదా అసలు మన దాంట్లో ఎలాంటి కంటెంట్ ఉంటుంది ఏంటి అనేది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. డైలీ వ్లాగ్సే కన్నా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అన్ని రకాలు ఉంటాయి. ఇంక ఇక్కడ
ఇదిగోండి, ఇంకా గోధుమ రవ్వ అయితే ఉప్మా చేసేసి వంకాయ టమాటా కర్రీ అయితే చేద్దాం అనుకున్నా. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే వంకాయలు చాలా ముదిరిపోయి ఉన్నాయి. కొన్ని రెండు మూడు పోతాయి. ఇంకా కూర ఎక్కువ రాదు కదా, బాక్స్లోకి ఒక పూట కన్నా రావాలి కాబట్టి రెండు టమాటాలు, అలాగే కొంచెం ఉల్లిపాయ కూడా ఎగస్ట్రానే వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందాము. టైం వచ్చేటి ఎగ్జాక్ట్గా ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ త్రీ అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి.
అసలు ఎర్లీ మార్నింగ్ క్యారేజ్ రెడీ చేయటం అంటే ఒక టాస్క్ లాగే అనిపిస్తుందండి. ఎందుకంటే ఫోర్ సిక్స్ ఫార్టీ కల్లా కూడా అయిపోవాలి క్యారేజీ. అంతేకాకుండా మనకి ఇంట్లో దీపం పెట్టుకోవాలి. ఇంట్లో దీపం పెట్టకుండా బయటకు పంపించడం అంటే మనకు అంత మంచిగా అనిపించదు. రెండు ఒకేసారి చేయాలంటే ఒక పెద్ద టాస్క్ లాగే అనిపించింది నాకైతే మాత్రం. ఓపిక ఉన్నప్పుడు మనకేం అనిపించదు కదండి. కొంచెం ఓపిక తగ్గేటప్పటికి మనకి కొంచెం పని కూడా చాలా కష్టం అనిపించేస్తూ ఉంటుంది. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసేసి కొంచెం ఉప్మాకు తీసి పక్కకు పెట్టేశాను. ఆనియన్స్ అయితే వేసేసాను కదండి, అవి అయితే మగ్గినాయి. కొంచెం ఇందులో అయితే పసుపు వేసుకుందామండి. పసుపు ఇందాక వేయడం మర్చిపోయాను అనమాట. కొంచెం పసుపు వేసి మంచిగా తిప్పేస్తున్నాను. ఇంకొంచెం మగ్గితే బాగుంటుందని కొంచెం ఫ్లేమ్ అయితే పెంచేసానండి. ఇంకా టమాటా కూడా వేసి మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ టమాటా మగ్గే లోపల నేనైతే ఇంకా వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. వంకాయలు అయితే కట్ చేసుకోవడానికి టైం ఎక్కువ పట్టదు, కానీ అందుకే నేనైతే లేట్గా కట్ చేస్తున్నానండి. ఎందుకంటే వంకాయ ముందుగా కట్ చేసి పెట్టుకుంటే కర్ణెక్కిపోయింది కాబట్టి లాస్ట్లో అయితే కట్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వాటర్లో అయితే వంకాయ వేసేసి పెట్టుకుంటే అవి పాడవకుండా ఉంటే, కర్ణెక్కకుండా ఉంటాయి అంటారు కదండి. ఇంక అందుకని కొద్దిగా సాల్ట్ వాటర్లో అయితే వంకాయ వేస్తున్నాను. ఇంక ఇక్కడైతే అన్నం అయితే మగ్గిపోయింది కదండి. ఇంక అందుకని స్టవ్ పెట్టేసి ఇంకా ఉప్మాకు పోపు పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఇప్పుడే జస్ట్ కట్ చేశానండి. ఇంక అందులో పోస్తూ ఒకేసారి టైం హడావుడిలో పోసామంటే కింద ఒలికిపోతుంది అన్న దీంతో ప్యాకెట్లోనే ఉంచేసి ఒక బౌల్లో అయితే పెట్టేశానండి. హడావుడిలో ఉన్నప్పుడు చేసామంటే ఖచ్చితంగా నూనె కింద ఒలికిపోతుంది కదా, అందుకని ఇంకా ఉప్మాకైతే పోపు వేసేస్తున్నాను. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసి పోపు అయితే పెట్టేశానండి. కరివేపాకు కూడా కట్ చేస్తున్నాను. నేను ఇందాక కర్రీలో కూడా కరివేపాకు వేయలేదు, అందుకే ఇంక ఇప్పుడు కూడా ఒకే ఇప్పుడు కర్రీలో కూడా ఒకేసారి కరివేపాకు అయితే వేసేస్తున్నానండి. ఆ కరివేపాకు వేయకపోతే నాకైతే పిచ్చెక్కినట్లు ఉంటుందండి. చాలామందికి ఇదే అలవాటు ఉంటుంది కదండి. కరివేపాకు వేస్తేనే కూర చేసిన ఫీలింగ్ వచ్చేది ఎంతమందికి ఉంటుంది చెప్పండి? మీరందరూ కూడా అంతే కదా? అవును కదండి. కొన్ని కొన్ని మనము మర్చిపోలేము, అవి లేకపోతే కూర చేసిన ఫీలింగే. ఇంకా ఇంతలో కూర దగ్గరకు వచ్చేటప్పటికి ఉల్లిపాయ టమాటా కూడా మగ్గిపోయినాయండి. ఇంకా వంకాయ వేసేసుకుందాం, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి వంకాయ వేసుకుంటే అది కూడా మగ్గిపోతుంది. అది చిన్న గిన్నె పెట్టేటప్పటికి ఆ గిన్నె అయితే అందు దాని మీద నిలబట్టదు, ఊరిని అటు ఇటు కదిలిపోతూ ఉంది. కొంచెం కూరే కదండి, మళ్ళీ పెద్ద గిన్నె ఎందుకని చెప్పని చిన్న గిన్నె పెట్టాను. అదేమో అక్కడ అసలు నిలవట్లేదు. ఇంకా కూరగా సరిపడా సాల్టు అలాగే కారము అన్నీ కూడా ఇప్పుడే వేస్తున్నాను. పోపు అయితే వేగిపోయింది కాబట్టి ఎసురైతే పోసేసానండి ఉప్మాకి. రెండు ఒకేసారి చేసేస్తుంటే త్వరగా అయిపోయింది. ఇంకా కూరకు సరిపడా కారము, కొంచెం దీంట్లో మసాలా ఏమీ వేయట్లేదండి, ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేస్తున్నాను. బాగుంటుంది ధనియాల పొడి వేస్తే వంకాయ కూరలో. అల్లం వెల్లిపాయ పేస్ట్ అది కూడా ఏమి వేయలేదండి, వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ప్రస్తుతానికి నేనైతే వేయట్లేదు, కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉందనమాట. అందుకని మసాలాలు ఏం లేకుండా ఇలా ప్లెయిన్గా చేస్తున్నాను. చూడండి స్టవ్ గట్టంతా గందరగోళం అయిపోయింది. ఇంక ఇదంతా అవి మగ్గే లోపల ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక క్లీన్ చేసేసుకున్నాక ఇంకా దేవుడి సామాన్లు అయితే కడగాలి. ఇంతలోనే ఎసురైతే తెల్లిపోయింది కాబట్టి ఇంక రవ్వ అయితే వేసేస్తున్నాను. సరిపడా సాల్ట్ వేసేసుకొని ఆల్రెడీ ముందుగానే కొలిచి పెట్టుకున్నాను కాబట్టి ఆ రవ్వ అయితే వేసేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టి కాసేపు మగ్గించామంటే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది కదండి. ఇంకా ఫ్లేమ్ అయితే తగ్గించేసాను. ఇంక ఇటు వచ్చేసి దేవుడి సామాన్లు అయితే కడిగేస్తున్నానండి. తీరా చూద్దాం కడుగుదామని చూసేటికి పీతాంబరి అయితే అయిపోయింది. ఇంక అందుకని ముందుగా విమ్ లిక్విడ్ వేసి కడిగేస్తాను. తర్వాత పీతాంబరి ఉంటే పీతాంబరితో కడుగుతాను, పీతాంబరి అయితే లేదు. ఇంక అందుకని కొంచెం నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయలో ఉప్పు కానీ అదే సారీ సాల్ట్ కానీ ముగ్గు కానీ వేసి రుద్దామంటే బాగా తెల్లగా వస్తాయండి ఇత్తడి సామాన్లు కానీ రాగి సామాన్లు కానీ. ఇప్పుడైతే నేను ప్రజెంటు అట్లాగే చేస్తున్నాను అనమాట. కొంచెం నిమ్మకాయకి ఉప్పు అంటించేసి రుద్దేస్తున్నానండి. బాగా తెల్లగా వస్తాయి, మంచిగా వస్తాయి అనమాట. ఈజీగా త్వరగా అయిపోయింది. మనం రోజు కడుక్కునే కాబట్టి అంత ఎక్కువ ఏమి ఇదిగా ఉండవు కాబట్టి నీట్గా వచ్చేస్తాయి. ఇంక ఇలా అయితే దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా కూర చెడుకు కూర కూడా మగ్గిపోయింది. టైం చూస్తే సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టాలి కాబట్టి ఆ మధ్యలో గ్యాప్లోనే వచ్చి దేవుడి దగ్గర పువ్వులన్నీ తీసేసాను అనమాట. బయట ముగ్గు చూడండి బాగుంది కదా. ఇంకా పూలు కోద్దామంటే ఇక్కడ పూలు ఏమి లేవు, ఇంకా నూరు హారాలు ఒక్కటే ఉన్నాయన్నమాట. పూలు లేనప్పుడు ఇంకా కాసిన్ని నూరు వరహాలు అయితే కోసుకుంటున్నాను. అలాగే మల్లి చెట్టుకి ఒక నాలుగు మల్లెపూలు అయితే ఉన్నాయి. ఆ మల్లెపూలు అయితే కోసుకొని వచ్చేసానండి దేవుడి దగ్గరికి. ఆల్రెడీ ఇంట్లో ఫ్రిడ్జ్లో పూలు ఉన్నాయన్నమాట, ఒక కవరు. ఆ కవర్తో ఉన్న పూలే పెట్టేసి పటాలకు పెట్టేసి ఇవైతే అర్చన చేసుకుని, ఇంతలో మా బాబు అయితే హోంవర్క్ ఉంటే హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా పూలైతే పెట్టేశానండి. పెద్ద పెద్ద బాబు అయితే వెళ్ళిపోయాడు, బస్సు వచ్చింది వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. నాకు ఈ దీపం పెట్టకపోతే అసలు పనే అవ్వినట్లు ఉంటుందండి. ఎందుకంటే మనకు మనశ్శాంతి కలిగేది ఆ ఒక్క ప్లేసే కదండి. కాసేపు ప్రశాంతంగా అలా దేవుడితో మాట్లాడుకుంటూ పూజ చేసుకుంటూ మాట్లాడటం అంటే మనం మనుషులతో మాట్లాడినట్టు మాట్లాడకపోయినా మన మనసులో బాధ అంతా ఆయనకి చెప్పుకుంటాం కదండి. ఇంకా ఏకాక్షితో అయితే దీపం ఇంటి దీపం అయితే పెట్టేశానండి. ఇంకా పూజ మొత్తం ఇలా చేసేసుకున్నాను. పూజ పూర్తయిపోయింది. చాలా ప్రశాంతత అనిపించిద్దండి నాకు పూజ చేసుకోగానే. హాయిగా అనిపించిద్ది, ఎంతో ఇదిగా అనిపించిద్ది. ఇంకా మా చిన్న బాబునైతే స్కూల్కి వదిలిపెట్టడానికి అయితే వెళ్తున్నాను. సింగిల్ బ్యాగ్ అయితే వాడే వెళ్ళిపోతాడండి, డబుల్ బ్యాగ్ అనమాట. ఇంకా అందుకోసమని చెప్పని వదిలిపెట్టాలకు వెళ్ళాల్సి వస్తుంది. నిన్న తీసుకెళ్ళలేదు, నిన్న తీసుకెళ్ళుంటే డబుల్ బ్యాగ్ వదిలిపెట్టి వచ్చేస్తుంటే ఈరోజు సింగిల్ బ్యాగు వాడే వెళ్ళిపోయేవాడు.
ఇంక ఇదైతే నైట్ టైం అండి. ఈవినింగ్ వచ్చాక స్నాక్స్ ఏమైనా తింటారు కదా, ఇంకా లేట్ అయిపోయింది అనమాట. బాగా లేట్గా వచ్చాడు ఈరోజు బాబు. కాలేజీలో ఎగ్జామ్ ఉందని చెప్పని సెవెన్ దాటిపోయింది. ఇంకా నాకు ఇప్పుడు టిఫిన్ ఏం వద్దమ్మా, ముందు ప్రస్తుతం నాకు జ్యూస్ అయితే కావాలి అన్నాడు. ఇంకందుకని ఇంట్లో ఫ్రూట్స్ ఏం లేవు, ఓన్లీ పపాయ ఉంది. నేనైతే పపాయ జ్యూస్ చేయటం ఇదే ఫస్ట్ టైం అండి. నేనైతే పాలు పోసి చేస్తున్నాను, మీరైతే ఎలా చేస్తారో చెప్పండి. నేనైతే చాలా రేర్ అనమాట, అసలు పపాయ జ్యూస్ అనేది చేయలేదు ఎప్పుడు. ఫ్రూట్గానే తింటమే కానీ జ్యూస్ అయితే ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను, అది కూడా పాలు పోసి చేస్తున్నాను. మరి పోస్తారో లేదో కూడా నాకైతే తెలీదు.
ఇంక ఇక్కడైతే కొంచెం పపాయతో పాటు కొంచెం పంచదార అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నానండి. పీసెస్ అన్నీ వేసుకున్నాం కదా, కొంచెం పచ్చిది వచ్చిందనమాట. ఇంకా తొక్కు తీసేస్తున్నాను. తీసేసి ముక్క అయితే వేసేసానండి. దీంట్లోని షుగర్ అయితే షుగర్ ప్లేస్లో మనం హనీ అయినా వేసుకోవచ్చు, కాకపోతే నేను షుగర్ వేస్తున్నానండి. పాలు పాలు పోసాను, కానీ నాకెందుకు చాలా చిక్కగా అనిపించిందండి. ఫ్రిడ్జ్లో పెడితే అదైతే అసలు ఐస్ క్రీమ్ లాగా అయిపోయింది. చూడండి, డ్రై ఫ్రూట్స్ కొన్ని వేసాను, కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా డ్రై ఫ్రూట్స్ వేస్తే అని డ్రై ఫ్రూట్స్ అయితే వేసి ఇలా మిక్సీ పెడితే చాలా చిక్కగా అనిపించింది. మళ్ళీ ఇంకొన్ని పాలు పోసి మళ్ళీ మిక్సీ పట్టానండి. అప్పుడు కొంచెం పలచగా అయ్యింది. అదిగోండి, ఇందాకటికి ఇప్పుడు కొంచెం తేడా.
ఇంకా ఈ జ్యూస్ అయితే నేను తాగుతున్నానండి, ఎలా ఉంటుందో చూద్దాము. ఫ్రంట్ కమ్ ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు రివర్స్లో కనపడింది. బాగుందండి, బొప్పాయి ఫ్లేవర్ అయితే క్లియర్గా తెలుస్తుంది. పైగా ఇంకోటి ఏంటంటే చాలా తిక్కుగా ఉందండి. అరటికాయ జ్యూస్కి అరటికాయ జ్యూస్ లాగా, అంటే అరటికాయ జ్యూస్ ఎలా తిక్కుగా ఉంటుందో అంతకన్నా కొంచెం ఎక్కువ తిక్కుగానే.
ఇంక ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.